Hi friends, welcome to MS Creations. ఈరోజు కాకరకాయ వేపుడు తయారీ విధానం చూద్దాము. కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ కాకరకాయలను ఈ విధంగా చక్రాలుగా కట్ చేసి 5 నిమిషాలు ఉప్పులో నానబెట్టి ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. పావు కప్పు నూనెను సిద్ధం చేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు, పల్లీలు, నువ్వులు, బెల్లం తయారు చేసినటువంటి పొడిని చిన్న కప్పు నిండా, కరివేపాకు కొద్దిగా, 5 పచ్చిమిరపకాయలు చిన్నగా తరిగి పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలను తరిగి పెట్టుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుంటే కాకరకాయ చాలా రుచిగా ఉంటుందండి. చేదు అనేది అస్సలే ఉండదు. స్టవ్ వెలిగించి ఒక బాణీ పెట్టుకొని బాణీ వేడయ్యాక ఇందులో నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తదుపరి జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. కాకరకాయలను ఇందులో వేసి వేయించుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు వేస్తే మాడిపోతాయి కాబట్టి ముందుగా కాకరకాయలను వేసుకొని కొద్దిగా వేగాక ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మూడింటిని కూడా వేసి వేయించుకోవాలి. కాకరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసి వేయించుకోవాలి. ఎల్లిపాయ తరుగును కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పల్లీలు, నువ్వులు, బెల్లం పొడిని కూడా ఇందులో వేసి కలుపుకొని దగ్గరకు వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, కాకరకాయ వేపుడు సిద్ధమైపోయింది. మీకు నచ్చిందా? Please like and share MS Creation.